Hello my dear friends, Facebook, Insta reels చేసేవారు, అలాగే యూట్యూబ్లో అంటే ఎనీ యాక్టింగ్ చేసే ఎవ్రీ పర్సన్స్, లేడీస్కి ఓన్లీ చాయిస్. నాతో కలిసి యాక్టింగ్ చేయాలని ఎవరైనా ఆశించినట్లయితే తగిన పారితోషికం, తగినటువంటి రెమ్యునరేషన్ ఇవ్వాలని అనుకుంటున్నా. I'm YouTuber Obulachari Vadhanala. Obulachari Vadhanala అని వాయిస్ మెసేజ్ పెట్టినట్లయితే యూట్యూబ్లోకి వెళ్ళి ఆటోమేటిక్గా నా వీడియోస్ ఫార్వర్డ్ అవుతాయి. Hello my dear guys, మీరు ఇష్టపూర్వకంగా అమ్మాయిలు కావచ్చు, ఆంటీలు కావచ్చు, ఎనీ పర్సన్స్ నాతో కలిసి డ్యాన్స్ వేసినట్లయితే మీకు తగిన పారితోషికం ఇస్తాను. ఒకప్పుడు జబర్దస్త్, ఢీ జోడీలో ఆపర్చునిటీ వచ్చింది వేరే వారి ద్వారా. డిగ్రీ చదువుతున్నటువంటి దినాల్లో అవకాశాలు వచ్చాయి వెండి తెరపైకి, బుల్లి తెరపైకి, కానీ చేజార్చుకున్నాను. Hello my dear friends, reels చేయాలని ఆతృతతో అమ్మాయిలు, ఆంటీలు కావాలని మీకు ఆసక్తి కలిగినటువంటి వారు, నాతో కలిసి డ్యాన్స్ చేయాలనుకున్న వారు నా నెంబర్కు కాల్ చేయండి. నా నెంబర్ 9533105246. నా నెంబర్ను సంప్రదించవలసిన వారు 9533105246. ఈ నెంబర్కు కాల్ చేయండి. మీకు తగిన వివరాలు వివరిస్తాను. Okay, tata, bye bye, see you.